హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to my channel. ఈరోజైతే నేను ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది వచ్చేసి ZARDA అంటారండి. నాకు కూడా తెలియదు, నాకు దీని పేరు ఇప్పుడే తెలిసింది. నేనైతే మీఠాఖానా అనేదాన్ని. మన ఇష్టం అండి, మీఠాఖానా అనొచ్చు, లేకపోతే స్వీట్ పులావ్ అనొచ్చు, స్వీట్ రైస్ అనొచ్చు. నేనైతే హిందీలో అయితే స్వీట్ చావల్ అంటారు, అలాగే ZARDA అంటారు అనమాట. ఇదైతే వెడ్డింగ్ స్పెషల్, అలాగే ఎంగేజ్మెంట్లో కూడా చాలా ఫేమస్గా రెడీ చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసి అలాగే ఎండు కొబ్బరి వేసి ప్రిపేర్ చేస్తారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 1.5 కప్పు బాస్మతి తీసుకున్నానండి. తీసుకుని కడిగాను. కడిగిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టేసుకున్నాను. తర్వాత 2 కప్పుల ఎండు కొబ్బరి తీసుకున్నాను. అలాగే 1 కప్పు బాదం తీసుకున్నాను, ముక్కలు చేసుకున్నాను. తర్వాత జీడిపప్పు 1 కప్పు, అలాగే 3 లవంగాలు, 3 ఇలాచీలు, 1 కప్పు నెయ్యి, అలాగే కిష్మిష్ 1 కప్పు తీసుకున్నాను. ఇంకా ఇదైతే ఫుడ్ కలర్ అండి. నేనైతే ఎల్లో తీసుకున్నాను. ఫుడ్ కలరు మీ ఇష్టం అండి, మీరు ఏ కలర్ అన్నా తీసుకోవచ్చు. ఒకవేళ కలర్ కాకపోయినా ఇష్టం లేదనే వాళ్ళు స్కిప్ చేసేసుకుని మామూలుగా అయినా చేసుకోవచ్చు. ఇంకా కుంకుమ పువ్వు ఉంటే అది వేసుకున్నా సరే మంచి టేస్ట్ ఉంటుంది. సో తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసుకుని ఒక దీక్ష పెట్టుకున్నానండి. అందులో ఒక 5 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. వేసుకుని బాస్మతి రైస్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నానండి. ఇందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందామండి, ఎందుకంటే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత అంతేనండి, ఇందులో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ఫుడ్ కలర్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుంటానండి. చూడండి, ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఎల్లో కలర్ అండి ఇది. మీరైతే కొంతమంది కలర్ అయితే ఇష్టపడరు కదా, మామూలుగా అయినా చేసుకోవచ్చు. కలర్ వేసుకుంటే కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే రైస్ బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్. ఒక 100% ఉడికిపోవాలి రైస్. అది అలా అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఘీ వేసుకోండి. వేసుకుని ఎండు కొబ్బరి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోకపోయినా పర్లేదు, నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం ఘీ యాడ్ చేసుకుని జీడిపప్పు ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఈ లోపు రైస్ అయిపోయింది. చూడండి, సాఫ్ట్గా కుక్ అయింది కదా, చాలండి, అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని స్ట్రెయిన్ చేసేసుకున్నానండి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి. మీరు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నా పర్లేదు రైస్ ఉడికేటప్పుడు. చూడండి, పొడి పొడిగా ఉంది కదా, చాలా బాగుంటుంది బాస్మతితో ప్రిపేర్ చేస్తే. సో చూడండి, ఇప్పుడైతే జీడిపప్పు వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటానండి. ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసుకుని మనకి చూసుకుని చేసుకో, లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి కదా, వేస్ట్ అయిపోతుంది అంతాని. సో చూడండి, కొద్దిగా ఘీ అయితే యాడ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు అయిపోయిన తర్వాత నేనైతే బాదం వేసుకుంటున్నానండి. బాదం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ లైన్గా ఫ్రై చేసేసుకుని పెట్టుకుంటే మనం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అది త్వరగా త్వరగా కూడా అయిపోతుంది. సో చూడండి, ఇలా ఫ్రై చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే కిష్మిష్ అండి, లో ఫ్లేమ్లో పెట్టండి, ఎందుకంటే కిష్మిష్ త్వరగా మాడిపోతాయి అన్నమాట. సో చూడండి, కిస్మిస్ కూడా నేను తక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో కిష్మిష్ ఎవరు ఎక్కువగా ఇష్టపడరండి, ఉంటే మా పిల్లలే తినేస్తూ ఉంటారు. సో చూడండి, అన్నీ ఇలాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పు ఘీ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. సరిగ్గా ఒక కప్పు అండి, బయట ఘీ కాదండి, ఇంట్లో ప్రిపేర్ చేసిందే. సో చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఇంట్లో ఉన్న ఘీతో రెడీ చేసుకుంటే. ఇప్పుడు ఈ ఘీ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఇలాచి అలాగే లవంగాలు 3 నాకు తగినట్టు నేను వేసుకున్నాను. మీరు కన్సిస్టెన్సీ ఇంకా ఎక్కువగా వేసి చేసుకుంటే ఇంకా ఎక్కువగా యాడ్ చేసుకోండి. సో తర్వాత ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకోవాలండి, పంచదార. 1.5 కప్పు రైస్ తీసుకున్నాను కదా, నేను ఎగ్జాక్ట్గా 1.5 కప్పు అదే కప్పుతో నేను పంచదార కూడా 1.5 కప్పే తీసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 2 కప్స్ కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగా వేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది పాకం ఏమీ రానవసరం లేదండి, నేను చూపిస్తాను మీకు, అప్పుడైతే అదే కరెక్ట్గా అర్థమవుతుంది. నేను ఇలా చేయండి అలా చేయండి అంటే అర్థం అవ్వదు కదా మీకు, నేను ఇక్కడ చూపిస్తానండి. అలాగైతే కరెక్ట్గా మనకి సరిపోయినట్టు మనం రైస్ యాడ్ చేసుకోవడానికి ఇందులో. చూడండి, ఇంకా అవ్వలేదు. చూడండి, పాకాన్ని నేను గరిటెతో ఇలా తీసాను కదా, అప్పుడు అది నీళ్ళలాగే జారిపోతుంది. చూడండి, ఎప్పుడైతే నేను ఇలా తీసి గరిటెతో అంటానో ఆ పాకం అనేది మనకి లాస్ట్ డ్రాప్ అనేది స్లోగా పడాలండి, థిక్గా చిక్కగా స్లోగా పడితే అప్పుడు మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టండి. దీనికి కరెక్ట్ పాకం అన్నమాట. అది పాకం కాదండి, మనకి ఆ వాటర్ అనేది ఆయిల్ కన్నా థిక్గా ఉండాలన్నమాట. అప్పుడు మనకి రెడీ అయినట్టు. చూడండి, ఇంకా రెడీ అవ్వలేదు ఇది.
చాలా థిన్గా ఉంది కదా, చిక్కగా అవ్వాలి. ఆ డ్రాప్ అనేది బలవంతంగా పడాలన్నమాట కిందకి. సో చూడండి, నేనైతే కనిపిస్తుంది కదా మీకు పాకం ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, మొత్తం యాడ్ చేసేసుకుని ఒకసారి ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేసేసుకున్నాం కదా, దీన్ని అయితే మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. స్లోగా నిదానంగా చేయండి, ఎందుకంటే రైస్ అనేది ముక్కలైపోతుంది. సో చూసుకుని చేసుకున్నారంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇందులో జీడిపప్పు, ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి అయితే వేసేసుకున్నానండి. ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఎండు కొబ్బరి యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి అయితే మళ్ళీ అంతా మిక్స్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇందులో నేను ఇందాక ఘీ పెట్టాను కదా, కొంచెం పక్కన పెట్టేసుకున్నానండి. ఆ ఘీ అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మిగతా ఘీ కూడా ఫుల్గా నాకు ఒక 1.5 కప్పు ఘీ అయితే పట్టిందండి దీనికి. సో చూడండి, ఇప్పుడు ఘీ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూత పెట్టేయడమేనండి. మూత పెట్టేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇక్కడ కొన్ని వేసుకున్నా, మనం ఇంకా గార్నిషింగ్ కోసం కొన్ని అయితే పక్కన తీసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్న తర్వాత నేనైతే ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అనుకోండి నేను మూత పెట్టేశాను. ఎందుకంటే కింద మనకి ఇంకా వాటరీగా ఉంది, ఆ వాటర్ అంతా మంచిగా డ్రై అయిపోవాలి. చూడండి, ఇలా అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫుల్ ఘీ వేసి అలాగే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి అయితే సూపర్ ఫ్లేవర్ ఉంటుంది ఇందులో. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.